అందరికీ నమస్కారం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ దసరా నవరాత్రుల్లో సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన శుక్రవారం నాడు అమ్మవారిని లక్ష్మీదేవిగా అలంకరిస్తారు శుక్రవారం రోజున మహాలక్ష్మి అలంకారం రావడం చాలా చాలా విశేషం కాబట్టి ఇంతటి అద్భుతమైన శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఏ విధంగా పూజిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీ దేవి అని కామెంట్ చేసి అమ్మవారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారిని వివిధ అలంకారాలతో పూజిస్తారు దసరా నవరాత్రుల్లో వచ్చే శుక్రవారానికి చాలా శక్తి ఉంటుంది అందులోనూ ఈ శుక్రవారం నాడు అమ్మవారిని లక్ష్మీదేవిగా అలంకరించి పూజిస్తారు కాబట్టి ఇంతటి అద్భుతమైన శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోండి అమ్మవారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు కాబట్టి ఈ శుక్రవారం నాడు ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించుకోండి పూజ చేసే ఆడవారు ఖచ్చితంగా తలస్నానం చేయాలి అయితే తలకు షాంపూ పెట్టకుండా చన్నీటితోనే తలస్నానం చేయాలి విశేషంగా శుక్రవారం నాడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోతుంది అదేవిధంగా నీటిలో గులాబీ రేకులు వేసుకొని స్నానం చేస్తే ప్రాప్తి కలుగుతుంది అలాగే ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకుని పసుపు నీళ్లు చిలకరించండి ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి ఈ శుక్రవారం నాడు మీ ఇంటి గుమ్మాన్ని విశేషంగా అలంకరించుకోవాలి ఎందుకంటే అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో ప్రతి ఒక్కరి ఇంటి గుమ్మం ముందుకు వస్తుందటం కాబట్టి గుమ్మం ముందుకు వచ్చిన లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించాలంటే ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి బంతి పూలతో నిండుగా అలంకరించుకొని ఇంటి గుమ్మం ముందు బియ్య పిండితో ముగ్గులు వేసుకోండి అలాగే ఈ శుక్రవారం నాడు తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తి గుర్తును వేసుకోండి ఇంటి ముందు స్వస్తి గుర్తు ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉంటాయి మీ ఇంటి గుమ్మం కలకలలాడుతూ అందంగా ఉంటేనే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది ఈ శుక్రవారం నాడు గులాబీ రంగు చీరతో మహాలక్ష్మీదేవిని అలంకరిస్తారు కాబట్టి పూజ చేసే ఆడవారు కూడా గులాబీ రంగు చీరను ధరించి అమ్మవారిని పూజించాలి ఆడవారు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని విశేషంగా అలంకరించుకోవాలి గులాబీ రంగు పుష్పాలతో కానీ తామర పూలతో కానీ అమ్మవారిని పూజించాలి ఈ శుక్రవారం నాడు గులాబీ పూలతో అమ్మవారిని పూజిస్తే మీ భర్త ఆదాయం పెరుగుతుంది ధనపరంగా బాగా అభివృద్ధి చెందుతారు అలాగే మీ దగ్గర ఉన్న నగలతో కానీ ముత్యాల దండలతో కానీ అమ్మవారి ఫోటోని అలంకరించుకోండి ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఇరవై ఒక్క యాలకులను పసుపు దారానికి గుచ్చి అమ్మవారి పటానికి వెయ్యండి తద్వారా మీ ఇంటికున్న కట్టిక పేదరికం వెంటనే దూరమయ్యి మీ ఇల్లంతా ధనవర్షంతో నిండిపోతుంది ఈ విధంగా అమ్మవారిని అలంకరించి దీపారాధన చేయాలి సాధారణంగా ఇత్తడి ప్రమిదల్లో దీపారాధన చేస్తాము కానీ ఈ శుక్రవారం నాడు మట్టి ప్రమిదల్లో కానీ వెండి కుందుల్లో కానీ దీపారాధన చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది లక్ష్మీ పూజలో తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి దీపం కుందులకు కుంకుమ బొట్లు పెట్టి దీపంలో ఐదు వత్తులు వేసి ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి దీపం వెలుగులోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి దీపానికి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకోండి ఇక ఈ నవరాత్రి ఐదవ రోజున లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం పూర్ణం బూరెలు అలాగే రవ్వ కేసరిని నివేదించాలి ఈ మూడు నైవేద్యాల్లో ఏదో ఒక నైవేద్యాన్ని లక్ష్మీదేవికి నివేదించి ఇంట్లో పూజ చేసుకోవచ్చు ఈ నైవేద్యాలు సమర్పించలేని వారు ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరే అమ్మవారు ఎంతో సంతోషిస్తుంది అలాగే ఈ రోజున తప్పనిసరిగా కనకధార స్తోత్రాన్ని చదవండి ఈ శక్తివంతమైన శుక్రవారం నాడు కనకధార స్తోత్రం చదివితే మీ కుటుంబం మొత్తానికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి అయితే కనకధార స్తోత్రాన్ని చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మి దేవియే నమ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి ఈ మంత్రానికి చాలా దైవశక్తి ఉంటుంది ఈ విధంగా అమ్మవారిని పూజించి చివరగా లక్ష్మీదేవికి హారతి సమర్పించి ఐదు ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకొని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి ఈ విధంగా మీ ఇంట్లో పూజ చేసి మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది అలాగే మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి ఇక పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి అయితే కట్టిక ఉపవాసం ఉండకూడదు ఒక పూట ఆహారాన్ని తినవచ్చు అయితే ఈ శుక్రవారం నాడు ఎవరూ కూడా ఉల్లిపాయ మరియు వెల్లుల్లిని తినకూడదు ఐశ్వర్య ప్రాప్తిని కోరుకునేవారు ఈ శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసి ఒక తమలపాకు పైన గంధంతో ఓం అని రాసి ఆ తమలపాకును మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి అప్పుల సమస్యలు డబ్బు సమస్యలన్నీ తీరిపోయి విపరీతమైన సంపదలు కలుగుతాయి ఈ రోజున తప్పనిసరిగా తులసి కోటను పూజించాలి తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది సాధారణంగా ప్రతి శుక్రవారం తులసి కోటను పూజిస్తే చాలా మంచి జరుగుతుంది అయితే ఈ నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం నాడు అందులోనూ మహాలక్ష్మీదేవి అలంకారం నాడు ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం కలుగుతుంది కాబట్టి ఈ శుక్రవారం నాడు తులసి కోటను పసుపు కుంకుమలతో అలంకరించి గులాబీ పూలను సమర్పించి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు ఐదు ప్రదక్షిణాలు చేయండి లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది ఇక ఈ శుక్రవారం నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం ఆరు దాటిన తర్వాత ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి అలాగే ఈ శుక్రవారం చేసే దాన ధర్మాలకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది కాబట్టి ఈ శుక్రవారం నాడు అవసరంలో ఉన్న పేదలకు మీ స్తోమతను బట్టి డబ్బును దానం చేయండి తద్వారా అమ్మవారి కరుణా కటాక్షాలు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి మన హిందూ ధర్మంలో గోమాతను దేవతామూర్తిగా పూజిస్తాము ఎందుకంటే గోవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారట కాబట్టి ఈ నవరాత్రి ఐదవ రోజున అంటే శుక్రవారం నాడు గోవుకు పచ్చిగడ్డిని ఆహారంగా తినిపించి గోమాతకు నమస్కారం చేసుకోండి జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోతాయి ఇక ఈ సంవత్సరం అంతా ధనానికి కొరత ఏర్పడకుండా మీ ఇల్లంతా ధన ధాన్యాలతో నిండిపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఈ శుక్రవారం నాడు తప్పనిసరిగా గోవును పూజించండి ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ళ ఉప్పు ఒకటి కాబట్టి శుక్రవారం తప్పనిసరిగా రాళ్ళ ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు అలాగే మీ ఇంటి ఈశాన్యంలో కొంచెం రాళ్ళ ఉప్పును వేయండి తద్వారా మీ ఇంటికున్న వాస్తు దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి అలాగే మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు కూడా తొలగిపోయి మీ ఇంట్లోకి మహాలక్ష్మిదేవి అడుగుపెడుతుంది మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి అలాగే ఈ శుక్రవారం ప్రతి ఒక్కరూ మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి అమ్మవారి దేవాలయానికి వెళ్ళేవారు కొన్ని నిమ్మకాయలను కూడా తీసుకువెళ్ళి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేయించుకోండి పూజించిన నిమ్మకాయలను మీ ఇంటికి తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి ఈ శుక్రవారం నాడు మీ ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కట్టుకుంటే మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి ఇంటికున్న నరదిష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది అదేవిధంగా ఈ శుక్రవారం నాడు అమ్మవారి దేవాలయానికి గులాబీ పూలను దానంగా ఇవ్వండి మనం దానం ఇచ్చే పూలతోనే గర్భగుడిలో ఉన్న అమ్మవారిని అలంకరిస్తారు కాబట్టి ఆ పుణ్యం మొత్తం మన కుటుంబానికే చెందుతుంది ఈ దసరా నవరాత్రుల్లో విశేషంగా ఈ శుక్రవారం నాడు అమ్మవారి దేవాలయానికి గులాబీ పూలను దానం చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి ఇక ఈ శుక్రవారం నాడు పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు అలాగే జుట్టు కత్తిరించడం గోళ్లు కత్తిరించడం చేయకూడదు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీరామ్